Hi friends, welcome to Shorthand Hub channel. నా పేరు హరి నాగానంద్ ఈదుమూడి, షార్ట్ హ్యాండ్ ఇన్స్ట్రక్టర్. మనము ఈరోజు ఈ వీడియో ద్వారా ఎవరైతే SSC stenographer grade C and D సంబంధించి స్కిల్ టెస్ట్కి అపీర్ అవుతున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏముంటాయి, వాళ్ళు ఏమేమి ఫాలో అవ్వాలనే దాని గురించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. అలాగే మనము ఈ షార్ట్ హ్యాండ్ సబ్జెక్టుకు సంబంధించి ఆన్లైన్ ఆఫ్లైన్ కోచింగ్ అనేది అందిస్తూ ఉన్నాము. మనం ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పడం జరిగింది లెర్నర్స్కి. అలాగే లోయరు, హయ్యరు, హై స్పీడ్స్ ఏది ప్రిపేర్ అవుతున్నా సరే మనం దీనికి సంబంధించి కోచింగ్ అనేది అందిస్తూ ఉన్నాము. అలాగే మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కనుక చేరదలుచుకున్నట్టయితే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రీవియస్ వీడియోస్ లింక్స్ కూడా ఇస్తాను. అలాగే మన ఛానల్ నుంచి వచ్చేటువంటి 80, 100 words SSC stenographer grade C and డికి, అలాగే State Board of Technical Education and Training వాళ్ళకు కూడా ఇవి ఉపయోగపడతాయి. వీటితో పాటు 120, 150 అండ్ లీగల్ డిక్టేషన్స్ కూడా నేను అందిస్తూ ఉన్నాను మన ఛానల్ ద్వారా. ఈ పూర్తి అప్డేట్స్ అన్నీ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేయబడతాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ లింక్స్ని మీ సోషల్ నెట్వర్కింగ్ ప్లాట్ఫామ్స్లో వాట్సాప్, ఫేస్బుక్స్, ఇన్స్టా ఇట్లా పోస్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే SSC stenographer సంబంధించి కైలాష్ చంద్రకి ఈక్వల్గా న్యూస్ పేపర్ ఆర్టికల్స్ నుంచి తీసి మీకు డిక్టేషన్స్ అనేది అందిస్తూ ఉన్నాము. సో ఎవరైనా సరే ఆన్లైన్ ఆఫ్లైన్ కోచింగ్ కనుక తీసుకోదలిచినట్లయితే మీరు ఇప్పుడు నుంచే ఈ స్కిల్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయండి. ఎందుకంటే రిటర్న్ మీకు క్వాలిఫై అయిన తర్వాత ఈ స్కిల్ నేర్చుకోవడానికి సరైనటువంటి సమయం లేక చాలామంది కూడా ఉద్యోగం అనేది కోల్పోవడం జరుగుతుంది. సో ఆ పరిస్థితి తెచ్చుకోవకండి. ఫిబ్రవరిలో స్కిల్ అనేది ఉండొచ్చు అని చెప్పి తెలుస్తున్నది. సో మనం ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అనేది తెలుసుకుందాము. చూడండి, ఇక్కడ instructions to the candidates for stenography test for shorthand for stenographer grade D and C. చూడండి, the commission will provide the computer and shorthand notebook for the test. Commission వాళ్ళే computer and shorthand notebook వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మీరు సపరేట్గా కీబోర్డు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం లేదు, వాళ్ళు అలౌ కూడా చేయరని చెప్పి చెప్తున్నారు. ఎవరైతే ఈ SSC stenographer grade C and డికి సంబంధించి 80 words and 100 words per minute ఉన్నారో దానికి సంబంధించినటువంటి స్కిల్ టెస్ట్ యొక్క నామ్స్ అనేది కింద టేబుల్లో ఇచ్చారు, గమనించమని చెప్తున్నారు. చూడండి, స్టెనోగ్రాఫర్ గ్రేడ్ డి పోస్ట్ వచ్చేసరికి దీనికి స్కిల్ టెస్ట్ నామ్స్ వచ్చేసరికి ఆన్ కంప్యూటరు డిక్టేషన్ వచ్చేసరికి 80 వర్డ్స్ పర్ మినిట్ డిక్టేషన్ చెప్తారు. దీన్ని 10 మినిట్స్లో మీరు కంప్యూటర్ మీద ట్రాన్స్క్రైబ్ అనేది చేయాల్సి ఉంటుంది. అదే ఇంగ్లీష్కి వచ్చేసరికి 50 మినిట్స్ ఇస్తున్నారు టైము. అదే హిందీకి వచ్చేటప్పటికి 65 మినిట్స్ ఇస్తున్నారు. ఇంగ్లీష్కి ఏమో 50 మినిట్స్, హిందీకి వచ్చేసరికి 65 మినిట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. 80 words per minute 10 minutes dictation అనేది ఉంటుంది.
స్టెనోగ్రాఫర్ గ్రేడ్ సి దీనికి వచ్చేసరికి dictation 10 minutes at the rate of 100 words per minute ఉంటుంది. ట్రాన్స్క్రిప్షన్ వచ్చేసరికి ఇంగ్లీష్ 40 నిమిషాలు, అదే హిందీ వచ్చేసరికి 55 నిమిషాలు. నేను మరలా కూడా చెప్తున్నాను, SSC stenographer రిటర్న్ క్వాలిఫై అయ్యి ఈ స్కిల్ టెస్ట్ క్వాలిఫై కాకుండా చాలామంది కూడా నాకు తెలిసి జాబ్ అనేది పోగొట్టుకోవడం జరిగింది. సో అందుకని మీరు ఫస్ట్ నుంచే కూడా స్కిల్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయండి. రోజుకి 3-4 అవర్స్ కనుక స్పెండ్ చేయగలిగితే మీరు within a span of 6 మంత్స్లో మీరు 80 వర్డ్స్ దాకా దగ్గర దగ్గరగా రాయడానికి అవకాశం కలుగుతుంది, అంటే గ్రేడ్ డి వరకు కూడా. అలాగే ఈ షార్ట్ హ్యాండ్ నేర్చుకోవడం ద్వారా కూడా ఒక్క ఎస్ఎస్సి స్టెనోగ్రాఫర్కే కాకుండా railways, parliament, courts, supreme court, high courts, అలాగే అన్ని స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో వీటికి సంబంధించినటువంటి పోస్టులు పడుతూనే ఉంటాయి. సో అందువలన ఈ స్కిల్ నేర్చుకున్నందువల్ల ఒక ఈ స్టెనోగ్రాఫర్ ఎస్ఎస్సికి కాకుండా అదర్ పోస్టులకు కూడా మీరు అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అనేది వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. చూడండి, ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన పీడిఎఫ్ నేను కింద డిస్క్రిప్షన్లో అందిస్తాను. అయినప్పటికీ కూడా మీకు మొత్తం చదివి దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Candidates are required to report to the supervisor at the reporting time indicated on their admission certificate. మీకు ఏదైతే అడ్మిషన్ సర్టిఫికేట్లు ఇచ్చినటువంటి టైంకి సూపర్వైజర్ ముందు మీరు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. మీరు దాంతోపాటు ఒరిజినల్ అడ్మిషన్ సర్టిఫికేటు ఏదైతే మీకు ఇస్తారో కమిషన్ వాళ్ళు, అది మీరు తీసుకోవాల్సి ఉంటుంది ఈ టెస్ట్కి అటెండ్ అవ్వడానికి. అలాగే candidates are required to bring original copies of the following certificates documents along with attested copies thereof at the time of test, failing which they may not be admitted to the test. మీరు టెస్ట్కి అటెండ్ అయ్యేటప్పుడే ఈ కింద మీకు కనిపిస్తున్నటువంటి డాక్యుమెంట్స్ అలాగే వాటిని అటెస్ట్ చేసిన కాపీస్ కూడా మీరు తెచ్చుకోవాల్సి ఉంటుందని చెప్పి చెప్తున్నారు. చూడండి, matriculation or equivalent certificate in support of date of birth. Date of బర్త్కి 10th class certificate or equivalent. Education certificate in support of educational qualification, మీకు ఏదైనా క్వాలిఫికేషన్స్ ఉన్నట్టయితే వాటికి సంబంధించినటువంటి certificates. SC, ST, OBC, PHC certificates ఏదైతే వాళ్ళు దాని కింద అప్లై చేస్తారో వాళ్ళు ఆ సర్టిఫికేట్స్ అనేది ప్రొడ్యూస్ చేయాలి. అదే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే మటుకు ఖచ్చితంగా ఏజ్ రిలాక్సేషన్ క్లెయిమ్ చేస్తూ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేది వాళ్ళకి ఇవ్వాలని చెప్పి చెప్తున్నారు. అలాగే రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫు, అలాగే a photo bearing identification certificate such as passport, voters card, driving licence, PAN card etcetera etcetera me photo కలిగి ఉన్నది ఏదైనా తెచ్చుకోమని చెప్పి చెప్తున్నారు. అలాగే travelling allowances and other allowances క్యాండిడేట్సే బరాయించాలని చెప్తున్నారు. కమిషన్ ఎటువంటి పేమెంట్స్ అనేవి చేయవని చెప్తున్నారు. The candidates will be required to take their seat 10 minutes before the commencement of the stenography test. ఏదైతే grade C, grade D test conduct చేస్తారో దానికి 10 నిమిషాల ముందే మీకు ఇచ్చినటువంటి సీట్ దగ్గర మీరు హాజరవ్వాల్సి ఉంటుందని చెప్పి చెప్తున్నారు. మీకు కనుక ఇచ్చిన కంప్యూటరు ఏదైనా కనుక ప్రాబ్లం వచ్చినట్లయితే పెద్ద పెద్దగా అరుపులు కేకలు వేయకుండా నిశ్శబ్దంగా ఆ సీటు దగ్గర కూర్చొని ఇన్విజిలేటర్కి మీ కంప్యూటర్కి సంబంధించినటువంటి ప్రాబ్లం ఏదైనా ఉంటే వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలని చెప్పి చెప్తున్నారు. అలాగే candidates should type their particulars, roll number etcetera in the space provided on the screen, verify personal details on the next screen and press the button confirm. చూడండి, మీరు తప్పనిసరిగా మీ రోల్ నెంబర్ అవి వాళ్ళు ఇచ్చినటువంటి స్క్రీన్ మీద ఉన్నటువంటి దాని మీద మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే పర్సనల్ డీటెయిల్స్ తర్వాత మీరు కన్ఫర్మ్ చేస్తే అది సేవ్ అయిపోతుంది. మీరు ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా తరోగా తెలుసుకొని ఉండాలని చెప్పి చెప్తున్నారు. వీటికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ మనం కాపీ కింద డిస్క్రిప్షన్లో అందిస్తున్నాము. అలాగే టెస్ట్ రోజు 2 ట్రయల్ ప్యాసేజెస్ ఇస్తారు, each of 1 minute duration, which need not be transcribed. మీకు మెయిన్ డిక్టేషన్ చెప్పేదానికి ముందు 2 ట్రయల్ డిక్టేషన్స్ ఇస్తారని చెప్తున్నారు. దాన్ని మీరు ట్రాన్స్క్రైబ్ చేయాల్సినటువంటి నెసెసిటీ లేదు. తర్వాత యాక్చువల్ ప్యాసేజ్ అనేది డిక్టేట్ చేస్తారు, దాన్ని మీరు టైప్ చేయాల్సి ఉంటుంది. As soon as it is over, the candidates shall return to the transcription room and read their shorthand notes silently for 10 minutes. మీకు ఏదైతే డిక్టేషన్ ఇచ్చిన తర్వాత మీ కన్సర్న్ రూమ్కి తీసుకెళ్ళిన తర్వాత మీరు అక్కడ రాసుకున్నటువంటి నోట్స్ని సైలెంట్గా 10 మినిట్స్ వరకు టైం ఇస్తారు, దాన్ని మీరు చదువుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. అలాగే the time for commencement of the transcription will be announced by the invigilator as soon as the reading time is over. మీకు ఇచ్చినటువంటి ఆ 10 మినిట్స్ అయిపోగానే మీకు ట్రాన్స్క్రిప్షన్కి టైం అనేది ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఇచ్చినటువంటి టైంలో మీరు ఈ ట్రాన్స్క్రిప్షన్ కంప్లీట్ చేసేయాలి. మీకు దానికి సంబంధించి కంపారిజన్ కానీ కరెక్షన్ కానీ ఏవైనా సరే ఆ ఇచ్చినటువంటి స్టిపులేటెడ్ టైం లోపలే మీరు కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. దాన్ని కూడా మీరు డబల్ స్పేస్లో టైప్ చేయాల్సింది ఉంటుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. మీరు ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మళ్ళీ క్లియర్గా చదవండి. నేను కూడా ఎంతవరకు చదివి చెప్తూ ఉన్నాను, ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని. Immediately after the stenography test is over, the candidate will have to write his or her own handwriting one paragraph of about 50 to 60 words from the shorthand passage given to him on a separate sheet and will have to write her name or his name and roll number and affix his signature at the end. Immediately after the stenography test మీరు ప్రతి స్టూడెంట్ కూడా ఓన్ హ్యాండ్ రైటింగ్తో 50 నుంచి 60 వర్డ్స్ వరకు కూడా రాయాల్సి ఉంటుంది. తర్వాత సపరేట్ బుక్ షీట్లో సపరేట్ షీట్లో రాయాల్సి ఉంటుంది. దాని తర్వాత మీరు దాని మీద మీ నెంబరు అలాగే మీ సిగ్నేచర్ కూడా ఫిక్స్ చేయాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. Candidates should not tear any sheet given to them. When the printout of the transcript typed by him her is given to him her, he must write his roll number and name on each page, sign and hand over the same to visiting. మీకు ఏదైతే ట్రాన్స్క్రిప్షన్ చేసిన తర్వాత మీ ప్రింట్అవుట్ ఉంటుందో దాని మీద మీ రోల్ నెంబరు ఇవన్నీ కూడా సైను, ఈచ్ పేజ్ మీద మీ పేరు నెంబరు రాయాల్సి ఉంటుందని చెప్పి రాసిన తర్వాత దాన్ని ఇన్విజిలేటర్కి along with shorthand notebook hand over చేయాలని చెప్పి చెప్తున్నారు. Candidates are advised that the shorthand notebook is scrutinized by the commission before finalize of the result of the skill test. మీరు రాసినటువంటి బుక్ టెస్ట్ని వాళ్ళు స్క్రూటినైజ్ చేస్తారని చెప్తున్నారు before finalize of the result అంటున్నారు స్కిల్ టెస్ట్ది. అలాగే candidate should not take either script or any blank typing paper out of the examination hall. మీరు ఎటువంటిది బయటికి తీసుకెళ్ళడానికి లేదని చెప్తున్నారు. అలాగే every candidate will be supplied with a photo bearing attendance. Me attendance మీ ఫోటోతో ఉన్నటువంటి అటెండెన్స్ మీద మీరు సంతకం చేయాల్సి ఉంటుంది. దాని మీద సంతకం చేసి మీరు లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ కూడా టెస్ట్కు ముందు మీరు వేయాల్సి ఉంటుంది. The candidate shall not be permitted to leave the examination hall until the expire of the test. Test అయిపోయేంత వరకు కూడా మిమ్మల్ని బయటికి పంపించడం అనేది జరగదు. ఎగ్జామ్ అయిపోయేంత వరకు కూడా మీరు అక్కడే ఉండాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. On completion of the test, they shall remain seated at their desks and wait until their scripts are collected and accounted for. Me test అయిపోయినా సరే ఆ టైం అయిపోయేంత వరకు కూడా మిమ్మల్ని పంపించరు. మీరు మీ డెస్క్ దగ్గరే వెయిట్ చేయాల్సి ఉంటుంది. They must not type, write or erase after the expire of the allotted time. మీకు ఇచ్చినటువంటి టైం అయిపోయిన తర్వాత వీటికి సంబంధించినటువంటి ఎటువంటి కరెక్షన్స్ కానీ ఏమి చేయడానికి ఉండదు. మీరు ఎగ్జామినేషన్ హాల్లో సైలెన్స్గా ఉండాలని చెప్తున్నారు. అలాగే స్మోకింగ్, చూయింగ్ గమ్ము ఇలాంటివి స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. Candidates must abide by further instructions if any. మీకు ఏదైనా సూపర్వైజర్ కనుక ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే అవన్నీ కూడా మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుందని చెప్తున్నారు. If any candidate fails to do so, మీరు కనుక వాళ్ళు చెప్పినటువంటి ఇన్స్ట్రక్షన్స్ కనుక ఫాలో కాకపోయినట్లయితే మీ మీద ఎటువంటి యాక్షన్ అయినా సరే కమిషన్ తీసుకునేటువంటి రైట్ వాళ్ళకు ఉందని చెప్పి చెప్పడం జరుగుతుంది. Any request for change in time, date, centre, medium of the test will not be entertained by the commissioner under any circumstances. మీ యొక్క రిక్వెస్ట్ ఏదైతే టైం కానీ, డేట్ కానీ, సెంటర్ కానీ, మీడియం కానీ మార్చమనేటువంటి ఎటువంటి కన్సిడరేషన్ అనేది చేయమని చెప్తున్నారు. Possession of mobile cellular phones whether in use or not in the examination hall is strictly prohibited. Me phones అనేవి స్విచ్ ఆఫ్ చేసి ఉన్నా ఆన్లో ఉన్నా ఎటువంటిది కూడా లోపలికి అలౌ చేయరని చెప్తున్నారు. Fail to do so shall invite disciplinary action మీ మీద తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ క్యాండిడేచర్ కూడా క్యాన్సిల్ చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది.
మీరు ఏదైనా సరే ఎగ్జామినేషన్ తెచ్చుకున్నట్లయితే అది మీ పూర్తి మీ బాధ్యత మాత్రమే అవుతుందని, కమిషన్కి ఎటువంటి సంబంధం లేదని చెప్పి క్లియర్గా ఇక్కడ ఈ టెస్ట్కి సంబంధించి అన్నీ కూడా క్లియర్గా ఇక్కడ ఇవ్వటం జరిగింది. చూడండి, మరలా ఒకసారి చెప్తున్నాను. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ టీకి వచ్చేసరికి 10 minutes 80 words per minute, transcription వచ్చేసరికి 50 minutes English, 65 minutes Hindi. అలాగే స్టెనోగ్రాఫర్ గ్రేడ్ సికి వచ్చేసరికి డిక్టేషన్ వచ్చేసరికి 10 minutes 100 words per minute, transcription వచ్చేసి 40 minutes English, 55 minutes Hindi. So మనకి ఆల్రెడీ అప్లికేషన్స్ కమెన్స్మెంట్ కూడా అవటం జరిగింది. ఆన్లైన్లో మీరు ఫిలప్ చేయాల్సి ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది అక్టోబర్ నవంబర్లో షెడ్యూల్ అనేది ఇస్తారు. దాని తర్వాత స్కిల్ టెస్ట్ అనేది ఉంటుంది, ఇది కూడా ఆన్లైన్లో ఉంటుంది. అలాగే ఈ సిబిటి ఎగ్జామ్ అనేది 2 అవర్స్ ఉంటుంది. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి, 200 మార్క్స్. కరెక్ట్ ఆన్సర్కి ఏమో 1 మార్కు, రాంగ్ ఆన్సర్కి 1/4 అనేది డిడక్ట్ చేస్తారు. తర్వాత స్కిల్ టెస్ట్ ఉంటుంది. ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. మీలో ఎవరైతే ఎగ్జాంపుల్ సపోజు హిందీ మీద మీరు ఎగ్జామ్ రాశారనుకోండి, గ్రేడ్ సి కానీ డి కానీ, తర్వాత మీరు జాబ్లో జాయిన్ అయిన తర్వాత ఇంగ్లీష్ కూడా పాస్ అవ్వాల్సి ఉంటుంది. అలాగే ఎవరైతే ఇంగ్లీష్ మీద వెళ్తారో వాళ్ళ తర్వాత హిందీ కూడా పాస్ అవ్వాల్సి ఉంటుందని చెప్పేసి కండిషన్ అయితే పెడతారు. సో అందువలన మీరు రేపు జాయిన్ అయిన తర్వాత కూడా వాటిని కూడా షార్ట్ హ్యాండ్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. మీకు టైం అనేది ఇవ్వడం జరుగుతుంది. సో నేను ఈ షార్ట్ హ్యాండ్ సబ్జెక్ట్ సంబంధించి ఆన్లైన్ ఆఫ్లైన్ కోచింగ్ అనేది అందిస్తున్నాను. మీ మిత్రులు ఎవరైనా సరే ఈ stenographer SSC stenographer grade C grade D prepare అయ్యే పని అయితే ఇప్పటి నుంచే స్కిల్ టెస్ట్ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. మనం దానికి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ అనేది అందిస్తున్నాము. ప్రతిరోజు 3 అవర్స్ 4 అవర్స్ కనుక దీన్ని స్పెండ్ చేయగలిగితే మీకు 80 వర్డ్స్ పర్ మినిట్ లేకపోతే 100 వర్డ్స్ పర్ మినిట్ అనేది within a short period of టైంలో మీరు రీచ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే అదర్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. మీరు అక్కడి నుంచి అవన్నీ కూడా గ్యాదర్ చేసుకుంటారని చెప్పేసి భావిస్తున్నాను. ఈ ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో ఈ క్లిప్పింగ్ కూడా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మనము 80-100 వర్డ్స్ సంబంధించినటువంటి పేపర్ క్లిప్పింగ్ నుంచి కూడా మనం డిక్టేషన్స్ అందిస్తున్నాము. అవి కూడా మీరు ఫాలో అవుతూ ఉండండి. ఎగ్జామ్ అయిపోయేంత వరకు కూడా మనం అందించడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.